ప్రియమైన వాళ్ళారా, ఇలాంటి ప్రాముఖ్యమైన ఈ వాగ్దానంతో కూడిన ఆజ్ఞలో చెప్తున్న మాట ఏంటంటే ప్రియమైన వాళ్ళారా, పిల్లలారా ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి.
ఉండుడి.
పిల్లలారా మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి.
విధేయులై ఉండుడి.
ఎక్కడ? ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి.
విధేయులై.
దేవుని నామానికి స్తోత్రాలు. ఇక్కడ పిల్లలంటే ఎవరు? మీరు అనుకోవచ్చు, మాకు ఆల్రెడీ పిల్లలు పుట్టేశారండి, ఓకేనా, ఇప్పుడు మేము పిల్లలు అనే సెగ్మెంట్ దాటి వచ్చేసాము అని.
మనం
ప్రియమైన వాళ్ళ దేవుని నామానికి స్తోత్రాలు. అఫ్కోర్స్ మీ తల్లిదండ్రులు చనిపోయి ఉంటే ఆ కథ వేరు. ప్రియమైన వాళ్ళ, మీ తల్లిదండ్రులు ఈ భూమి మీద ఉన్నంత వరకు, మీ తల్లిదండ్రులు ఈ భూమి మీద ఉన్నంత వరకు, ఓకేనా ప్రియమైన వాళ్ళరా, ఈ ఆజ్ఞను మీరు నెరవేర్చాల్సిందే. ఈ ఆజ్ఞను మీరు నెరవేర్చాల్సిందే.
హల్లెలూయా.
మీకు 50 ఏళ్ళు వచ్చినా మీ తల్లి ఈ భూమి మీద ఉంటే ప్రియమైన వాళ్ళరా, మీరు ఆ తల్లికి బిడ్డే అవుతారు. గుర్తుపెట్టుకోండి. ఈ ఆజ్ఞను ఏం చేయాలి? నెరవేర్చాలి. చాలా మంది 30 ఏళ్ళు, ఆ 25 ఏళ్ళు దాటి పెళ్లి చేసుకోగానే వాళ్ళకి తల్లిదండ్రులు ఉన్నారనే మాటను మర్చిపోతారు. అవునా కాదా ప్రియమైన వాళ్ళరా? అవునా కాదా? అంటే ఏంటి, మీకు పెళ్ళే పిల్లలు పుడితే మీకు తల్లిదండ్రులు ఉన్నారనే మాటను మీరు మర్చిపోవాలి. అంటే ఏంటి, మీరు ఇప్పుడు పిల్లలు కాదు, పెద్దోళ్ళు. చూడండి ప్రియమైన వాళ్ళరా, మీకు పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళ దృష్టిలో మీరు పెద్దోళ్ళు అవ్వచ్చేమో కానీ మీ తల్లిదండ్రుల దృష్టిలో మీరు పిల్లలే. ప్రియమైన ఆ విషయంలో మీ బాధ్యత అనేది ఖచ్చితంగా ఉంటుంది. దేవుని నామానికి స్తోత్రాలు.
ఆమేన్.
దురదృష్టం, బాధాకరం ఏదైనా ఉందంటే ప్రియమైన వాళ్ళరా, మన దేశంలో ప్రియమైన వాళ్ళరా, అనాథాశ్రమాలకి ఈక్వల్ గా వృద్ధాశ్రమాలు కూడా ఉంటాయి. ఎందుకున్నాయి చెప్పండి?
చూసేవాళ్ళు.
ఎందుకున్నాయమ్మా? మీరే సమాధానం చెప్పాలా? మనమంతా ఊరికే వచ్చాం మరి భూమి మీదకి? చెప్పండి. ఒక తల్లి తన 9 నెలలు మోసి కనటం వల్ల ఈ భూమి మీదకి వచ్చాం ప్రియమైన వాళ్ళ. దేవుని నామానికి స్తోత్రాలు. ఎందుకు వృద్ధాశ్రమాలు ఉన్నాయి? మీరే చెప్పాలి ఆన్సర్. ఎందుకున్నాయి చెప్పండి? ఎందుకున్నాయమ్మా? బిడ్డలు లేరా? ఉన్నారు కదా లక్ష్మి.
బిడ్డలు వదిలేసి వదిలేసి
పిల్లలు ఏం చేశారు?
తల్లిదండ్రులు వదిలేసి.
వదిలేశారు, పట్టించుకోవాలి. తల్లిదండ్రులు బిడ్డలు ఏం చేశారు ప్రియమైన బిడ్డలు తల్లిదండ్రులు వదిలేశారు.
వదిలేసి.
దేవుని నామానికి స్తోత్రాలు.
ఆమేన్.
నేను చాలా రేర్ గా వింటూ ఉంటాను ప్రియమైన, చాలా అంటే చాలా రేర్ గా వింటూ ఉంటాను. ఏం మాట తెలుసా ప్రియమైన, తల్లి బిడ్డలు వదిలేయటం, తల్లిదండ్రులు బిడ్డలను వదిలేయటం. ఉంటారు పనికిమాలిన కొంతమంది, మనం చేయలేం ప్రియమైన వాళ్ళు. ఈ ప్రపంచంలో అన్ని రకాల పాపాలు చేసే వాళ్ళు ఉన్నారు, ఓకేనా? వాళ్ళలో వీళ్ళు ఒకరు అనుకుందాం, ఓకేనా? బిడ్డలను వదిలేసిన తల్లులు, బిడ్డలను వదిలేసిన తల్లిదండ్రులు చాలా రేర్ గా వింటూ ఉంటారు. ఎప్పుడో ఒకసారి, సంవత్సరానికి ఒకసారి, 6 నెలలకు ఒకసారి వింటూ ఉంటారు. అదే ప్రియమైన వాళ్ళ, తల్లిదండ్రులు వదిలేసిన బిడ్డలు ప్రతి ఈదిలో కనపడతా ఉంటారు, ప్రతి రోడ్డు మీద కనపడతా ఉంటారు. మనలో కూడా కనపడుతున్నారేమో ఒకసారి చూసుకున్నాం. దేవుని నామానికి స్తోత్రాలు.
ఆమేన్.
దేవుని నామానికి మనం అనుకోవచ్చు ప్రియమైన వాళ్ళు, దేవుని నామానికి స్తోత్రాలు. మన పిల్లలు పుట్టగానే మనం స్థాయికి అయిపోగానే మన బాధ్యత తీరిపోయింది, మన బాధ్యత తీరిపోయింది. తీరిపోలేదు. నువ్వు నీ తల్లిదండ్రులు ఈ భూమి మీద ఉన్నంత వరకు ఆ బాధ్యత ఉంది. ఎక్కడైనా ఉందా ప్రియమైన వాళ్ళ? నీకు పెళ్లి అయిపోగానే ఎక్కడైనా రాశారా ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి, ఇది ధర్మమే అని కిందేమైనా రాశారా చెప్పండి ప్రియమైన వాళ్ళ? మీకు పెళ్లి అయ్యేంత వరకు మాత్రం ఈ ఆజ్ఞను పాటించండి, మీకు పిల్లలు పుట్టేంత వరకు మాత్రం ఈ ఆజ్ఞను పాటించండి అని ఎక్కడైనా రాశారా? బైబిల్ ఎక్కడైనా రాశారా చెప్పండి? రాయలేదు కదా ప్రియమైన వాళ్ళ. తల్లిదండ్రులు ఈ భూమి మీద ఉన్నంత వరకు వాళ్ళను సన్మానించే బాధ్యత, వాళ్ళకు విధేయులై ఉండాల్సిన బాధ్యత ప్రతి కొడుకుకి ఉంది. నాటకాలు ఎలా తయారయ్యారో తెలుసా ప్రియమైన వాళ్ళ కొడుకులు? తల్లిదండ్రులు చూసుకోవడం మానేసి తల్లిదండ్రులు బ్రతుకున్నంత వరకు వాళ్ళ హింసించడం, వేధించడం, హింసించడం, వేధించడం, హింసించడం, వేధించడం, చెప్పిన మాటే వినకపోవడం. దేవుని నామానికి స్తోత్రాలు కనుక. ఇలా చేస్తే ప్రియమైన వాళ్ళ ఆశీర్వాదం వస్తుందా? ఇలా చేస్తే దేవుని ప్రేమ దొరుకుతుందా? ఇలా చేస్తే లోకం, దేవుడే కాదు లోకం కూడా నిన్ను అసహ్యించుకుంటుంది. దేవుని నామానికి స్తోత్రాలు కనుక ఆలోచించండి ప్రియమైన వాళ్ళ. దేవుని నామానికి స్తోత్రాలు. బైబిల్లో నేను అనుకున్నా, ప్రపంచంలో ఉన్న ప్రేమ కన్నా ఎక్కువ ప్రేమ ఎక్కడుందంటే బైబిల్లో ఉంది ప్రియమైన వాళ్ళ. మంచి చేసే ఏ ఒక్కరిని కూడా ప్రియమైన వాళ్ళరా తిరిగి చాలా ఎక్కువగా ప్రేమించమని బైబిల్ చెప్తుంది ప్రియమైన వాళ్ళరా. దేవుని నామానికి స్తోత్రాలు. ఈ ప్రపంచంలో ప్రియమైన వాళ్ళరా దేవుని తర్వాత ఎంతో కొంత ప్రియమైన వాళ్ళరా మనుషుల మీద ప్రేమ కొంత కొంత స్వచ్ఛమైన ప్రేమ చూపించగలిగే వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళ తల్లిదండ్రులు మాత్రమే. ఇక్కడ మాత్రమే ఎంతో కొంత తక్కువ కల్మషం ఉంటుంది. మిగతా ఏ ప్రేమలో అయినా కానీ గప్పటి కల్మషం ఉంటుంది ప్రియమైన వాళ్ళరా. దేవుని నామానికి స్తోత్రాలు. అలాంటి ప్రేమను కూడా ప్రియమైన వాళ్ళరా గౌరవించు అనే చెప్తుంది బైబిల్ గ్రంథం. అది కూడా ఎంతవరకు అంటే మనం ఉన్నంత వరకు, మన తల్లిదండ్రులు ఉన్నంత వరకు వాళ్ళు మనం ఏం చేయాలి? గౌరవించాలి. దేవుని నామానికి స్తోత్రాలు.
ఆమేన్.
దీంట్లోనే రెండో సెగ్మెంట్ గురించి కూడా మనం మాట్లాడుతున్నాం ప్రియమైన వాళ్ళరా. ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండండి అని అన్నారు. రెండో మాట, మీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని తల్లిని సన్మానింపుము, అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడు అవుదు. చూడండి ప్రియమైన వాళ్ళరా, మనకు మేలు కలగాలంటే మన తల్లిని మన తండ్రిని ఏం చేయాలి?
ఆమేన్.
సన్మానం.
సన్మానించాలి. అప్పుడు మీకు భూమి మీద దీర్ఘాయువు అనేది వస్తుంది. నీ తల్లిదండ్రులను నువ్వు సన్మానించకుండా నేను దీర్ఘాయుష్మంతుడు కావాలి, నాకు మేలు కావాలంటే ఎక్కడి నుంచి వస్తాయి చెప్పండి ప్రియమైన వాళ్ళరా?
హల్లెలూయా.
ఏ రోజు తల్లికి ఇష్టమైన పని చేయం, ఏ రోజు తండ్రి చెప్పిన మాట వినం ప్రియమైన వాళ్ళ. బట్ మాత్రం మనకు మేలే జరగాలంటే ఎలా జరుగుతుంది చెప్పండి? జరగదు. దేవుని నామానికి స్తోత్రాలు. ఇక్కడ నేను ఇంకో విషయం కూడా చెప్తాను, చాలా జాగ్రత్తగా వినండి ప్రియమైన వాళ్ళ. మగవాళ్ళకి తీసుకోవటం ఇది కష్టమేమో కావచ్చు, బట్ ఇది వాస్తవం. చూడండి ప్రియమైన వాళ్ళ, ఒక ఆడ అమ్మాయి పెళ్లి చేసుకున్న తర్వాత, ఓకేనా, భర్త దగ్గరికి వచ్చేసిన తర్వాత ఆమె రెస్పాన్సిబిలిటీ తల్లిదండ్రుల మీద తీరిపోతుంది అని బైబిల్ ఎక్కడా రాయలేదు, ఓకేనా. ఈవెన్ పెళ్లి చేసుకొని ఇంకో ఇంటికి వచ్చినా కానీ, ఓకేనా, ఆమె ఒక తండ్రికి తల్లికి బిడ్డే అవుతుంది.
ఎస్, అవును కదా ప్రియమైన వాళ్ళ? తన తల్లిదండ్రుల మీద ఖచ్చితంగా ఆమెకు బాధ్యత ఉంటుంది. తల్లి అనుకుంటుంది, కొడుకులకి అంత ఆస్తి రాసిచ్చాడు మా నాయన, ఓకేనా, నాకేం రాసిలేదు, ఓకేనా, నేను ఎందుకు చూసుకోవాలి, నేను ఎందుకు చూసుకోవాలి? దేవుని నామానికి స్తోత్రాలు. కొడుకులకి నీకు కలిపి తల్లిదండ్రులు ఒకటి ఇచ్చారు, ఏంటి? జన్మ, ఓకేనా? దానికి నువ్వు రుణపడి ఉండాలి. డబ్బులు ఏముంది ప్రియమైన వాళ్ళారా? డబ్బులు ఇంకా చాలా రిలేషన్స్ చెడగొడతాయి. 10 రూపాయలు ఇస్తే ఖర్చు పెట్టడం తెలుసు ప్రియమైన వాళ్ళ. దేవుని నామానికి స్తోత్రాలు. నువ్వు ఈ లోకానికి రావటానికి వాళ్ళు ఒక సాధనంగా వాడబడ్డారు కదా. ఆ సాధన లేకపోతే నువ్వు ఈ లోకానికి ఎలా వచ్చుంటావు చెప్పు? మనుషుల మధ్యలో విలువలు ఉండాలి, ప్రేమలు ఉండాలి ప్రియమైన వాళ్ళ. సో దయచేసి గుర్తుపెట్టుకోండి ప్రియమైన వాళ్ళ, పెళ్లి చేసుకొని వేరే ఇంటికి వెళ్ళిపోయినంత మాత్రాన తల్లిదండ్రుల మీద మనకు ఉన్న బాధ్యత తీరిపోయినట్టు కాదు. మనకు స్టిల్ మన తల్లిదండ్రుల మీద బాధ్యత ఉంది. నువ్వు ఎక్కడ ఉన్నా దీర్ఘాయుష్మంతుడిలా బ్రతకాలన్నా, నీ జీవితంలో మేలులు కలగాలన్నా మీరు చేయాల్సిన పని ఏంటి? తల్లిదండ్రులకు విధేయులై ఉండాలి. వాళ్ళను మనం ఏం చేయాలి? సన్మానించాలి, సన్మానించాలి. ఇదే బైబిల్లో సామెతల గ్రంథంలో చెప్పబడుతుంది. బుద్ధిహీనుడు తండ్రిని ఏం చేస్తాడు ప్రియమైన? తల్లిని ఏం చేస్తాడు? దుఃఖపడతాడు. నువ్వు తల్లిని దుఃఖ పెడుతున్నావంటే, తండ్రిని బాధ పెడుతున్నావంటే బుద్ధిహీనుడివి. నీ తల్లిదండ్రులనే నువ్వు చూసుకోలేనుడివి, పైనున్న దేవుణ్ణి నువ్వేం చూసుకుంటావు ప్రియమైన వాళ్ళారా? తల్లిదండ్రులనే ప్రేమించలేని చేతకాని వ్యక్తివి, ఓకేనా? దేవుణ్ణి ఏం ప్రేమిస్తావు చెప్పండి? సామాన్యమైన మనుషులనే నువ్వు అర్థం చేసుకోలేకపోతున్నావు. సామాన్యమైన మనుషుల యొక్క మాటలనే నువ్వు విని బతకలేకపోతున్నావు, జీవించలేకపోతున్నావు, నడవలేకపోతున్నావు. దేవుని మాటలు, దేవుని ఆజ్ఞలు ఎంత కఠినంగా ఉంటాయి, వాటిని నువ్వు ఎలా పాటించగలుగుతావు చెప్పు ప్రియమైన వాళ్ళారా? దయచేసి జాగ్రత్తగా ప్రతి ఒక్కరూ వినండి ప్రియమైన వాళ్ళారా. లోకస్తులు చేస్తున్న తప్పు దేవుని బిడ్డలు చేయకూడదు. లోకస్తులు చేస్తున్న తప్పు దేవుని బిడ్డలు చేయకూడదు. మీ తల్లిదండ్రుల మాట వినండి. ఒకవేళ వాళ్ళు లోకస్తులైతే, వాళ్ళు దేవునిలో లేకపోతే, దైవికమైన విషయాల్లో మాత్రం వాళ్ళ మాటలు వినకుండా దేవుని మాటలు వినండి, ఓకేనా? ఎందుకంటే ఆ విషయంలో వాళ్ళ మనోనేత్రాలు మూయబడుతున్నాయి, ఖచ్చితంగా వాళ్ళు తప్పే చెప్తారు, ఓకేనా? బట్ మిగతా విషయాల్లో మాత్రం ప్రియమైన వారు వాళ్ళకు విధేయులై ఉండండి, వాళ్ళని సన్మానించండి, వాళ్ళకి కావాల్సింది ఇవ్వండి. దేవుని నామానికి స్తోత్రాలు.
అవును.
ఒకటి గుర్తు పెట్టుకోండి ప్రియమైన వాళ్ళరా, పైనుండే ఆకంట, సారీ, పైనుండే ఆక కిందుండే ఆకంట పైనుండే ఆకును చూసి నవ్విందంట. అది నాకు సరిగ్గా తెలియదు.
పైన
ఆ పైనుండే ఆకంట కిందుండే ఆకును చూసి ఏం చేసింది? నవ్వింది. ఎందుకు?
ఇది రాని కొద్ది రోజులు అది కూడా రాదు.
అదే కదా, ఇదేం రాలిపోతుంది అని గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటంటే దీని తర్వాత రాబోయేది ఏంటి?
అదే.
అదే. వయసులో ఉన్న వాళ్ళు అంటారు, ఏ ముసలిదానా ఎందుకు ఎక్కువ మాట్లాడుతున్నావు, సైలెంట్ గా ఉండు అంటారు. దేవుని నామానికి స్తోత్రాలు. ఒక రోజుకి ఈయన ఏమవుతాడు? హీరో అవుతాడా? హీరో ఏమవుతాడు? ముసలాయన అవుతాడు. దేవుని నామానికి స్తోత్రాలు. గుర్తు పెట్టుకోండి ప్రియమైన వాళ్ళారా, మనం ఏదైతే విత్తుతామో దాన్నే కోస్తాం. ఇంకోసారి చెప్తున్నా, మనం ఏదైతే విత్తుతామో దాన్నే కోస్తాం.
అదే.
దేవుని నామానికి స్తోత్రాలు. నువ్వు తాగి భార్యను తంతావు, అమ్మని తంతావు. దేవుని నామానికి స్తోత్రాలు కన్నాక ఇదంతా ఎవరు చూస్తాడు?
దేవుడు.
దేవుడు చూస్తారు, నీ పిల్లలు కూడా చూస్తారు. వాళ్ళకి నువ్వు ఇదే నేర్పించావనుకో, రేపు వాడు తాగి వాళ్ళ పిల్లలతో పాటు నిన్ను కూడా తంతాడు. సరిపోతుంది నా ప్రియమైన వాళ్ళ? దేవుని నామానికి స్తోత్రాలు కలుగునాక. చూడండి, మనం దేన్నైతే విత్తుతామో దాన్నే కోస్తాం. చెడు బిహేవియర్ ని మనం విత్తామనుకోండి, అదే చెడు మన నెత్తినొచ్చి పడుతుంది. ఈ రోజు నీ బిడ్డ, నీ తల్లిదండ్రులు నువ్వు హింసించావనుకో, నీ బిడ్డలు వన్ డే నిన్ను హింసించేలా దేవుడు చేస్తాడు. మీరు దేవుడు అని మీరు అనుకుంటున్నారా ప్రియమైన వాళ్ళ? అంతా దేవుని నామం మనం ఎన్ని తప్పులు చేసినా కానీ గమ్మును ఓర్చుకొని కూర్చునే అంత ఇదైతే కాదు. దేవుని నామానికి స్తోత్రాలు నాక. మమ్మల్ని సరి చేయటానికి, మనల్ని బాగు చేయటానికి ప్రియమైన వాళ్ళ దేవుడు అహర్నిశలు ప్రయత్నిస్తూ ఉంటాడు. నువ్వు ప్రియమైన వాళ్ళారా, దేవుని నామం నీకు ఇష్టమైంది ఇవ్వటం దేవుని యొక్క ఉద్దేశం కాదు ప్రియమైన వాళ్ళారా. దేవునికి ఇష్టంగా నిన్ను మార్చుకోవాలి, 10 మందికి పనికొచ్చేలా నిన్ను మార్చుకోవాలి. ఇది దేవుని యొక్క ముఖ్య ఉద్దేశం. మనం అనుకోవచ్చు దేవుని నమ్ముకోగానే దేవుడు నాకు అన్ని ఆనందకరమైన పనులే చేస్తాడు, నాకు సంతోషం వచ్చే పనులే చేస్తాడు. నీకు సంతోషం వచ్చే పనులు చేస్తాడో చేయడో కానీ నీకు ఉపయోగపడే పనులు రోజు చేస్తూనే ఉంటాడు దేవుడు. మేబీ అది నీకు సమ్ టైమ్స్ ఇష్టం ఉండకపోవచ్చు, సమ్ టైమ్స్ నీకు అది గాయపరచచ్చు, బట్ ఏం చేసినా కానీ అది నీకు మేలు చేసే పని మాత్రమే. సో దేవుడు మీకు ఈ రోజు చెప్పాలనుకున్న మాట ఏంటంటే ప్రియమైన వాళ్ళారా, మనకు మేలు కలగాలన్నా, మనం దీర్ఘాయుష్మంతులు అవ్వాలి అన్నా ప్రియమైన వాళ్ళారా, మన తల్లిదండ్రులు సన్మానించాలి. ఎప్పుడు చిన్నపిల్లలు తల్లిదండ్రులు సన్మానించడం కాదు, ఓకేనా ప్రియమైన వాళ్ళారా? మనమందరం కూడా తల్లిదండ్రులు సన్మానించాలి. మన తల్లిదండ్రులు ఈ భూమి మీద ఉన్నంత వరకు వాళ్ళని చూసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది, గుర్తు పెట్టుకోండి.